Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో గోదావరి స్పెషల్ seeramenukura కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. చాలా సింపుల్ అండి. ఫస్ట్ టైం వంట చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా ఎంతో టేస్టీగా ఈ seeramenukura కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలోనే యమ్మీ యమ్మీ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే మనం బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయడం వల్ల ప్రతిరోజు నేను పంపే వీడియోస్ అన్నీ కూడా మీ నోటిఫికేషన్లోకి వస్తూ ఉంటాయి. సో ఇప్పుడైతే ఈ seeramenukura కర్రీ సింపుల్ ప్రాసెస్లో చాలా టేస్టీగా, చాలా తక్కువ మసాలాలతో యమ్మీ యమ్మీగా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. Let's start video. ముందుగా seeramenukura తీసుకుని ఇలా శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి ఒక టీ స్పూన్ జీలకర్రను వేసుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఉండే ఇంగ్రీడియంట్స్ని ఇందులో యూస్ చేస్తున్నానండి. గరం మసాలాలు వేయాల్సిన అవసరం లేదు. ఒక మూడు లవంగాలను వేసుకోవాలి. అలాగే నాలుగు వెల్లుల్లి రేకులను వేసుకుంటున్నాను. ఇందులోకి ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలాగా పెద్ద పెద్ద పీసెస్ లాగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పును వేసుకోండి. రుచికి సరిపడ ఉప్పు అయితే వేయట్లేదండి. ఇలా గ్రైండ్ చేసుకునేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకుంటే బాగుంటుంది. వీలైనంత వరకు కళ్ళుప్పు వేసుకోవడానికి ట్రై చేయండి. సో దీనిని ఇలా మెత్తగా పేస్ట్లాగా చేసుకోవాలి. ఇంకా వాటర్ ఏమీ యాడ్ చేయకూడదు ఇందులో. ఇప్పుడు ఏ ప్యాన్లో అయితే మనం కర్రీ ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో ఆ ప్యాన్లోకి ఇలాగా seeramenukura మొత్తాన్ని కూడా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇలాగా ప్యాన్ మొత్తం కూడా పరుచుకోండి. అంటే ఒక్కచోటే ముద్దలాగా కాకుండా కాస్తంత ఇలా పరుచుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ తొక్కును మొత్తం వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకోండి. సో పసుపు కూడా మంచిది కాబట్టి కాస్తంత ఎక్కువే వేసుకోండి, మరీ తక్కువ కాకుండా ఒక పావు టీ స్పూన్ వేసుకోండి. అలాగే ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నాను. సో ఇందులోకి కారం అనేది కాస్తంత ఎక్కువే పడుతుందండి, చూసుకుని వేసుకోండి. సో ఫైనల్గా రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒక రెండు పచ్చిమిర్చిని మధ్యకి కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువే పడుతుంది. కాస్తంత ఆయిల్ కూడా ఇలా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకుని దీని అంతటిని కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఈ కర్రీని మనం స్టవ్ పైన పెట్టిన తర్వాత పదే పదే కలపాల్సిన పని ఉండదు, అలాగే కలపకూడదు కూడా. సో అటు ఇటు కదుపుతూ ఉంటే ఇందులో ఉన్న ఈ seeramenukura మొత్తం కూడా ముద్దలాగా అయిపోతుంది. కాబట్టి మనం ముందుగానే ఇలాగా వీడియోలో చూపించే విధంగా నెమ్మదిగా మొత్తం కూడా ఈక్వల్గా కలుపుకోవాలి. సో ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కలిసే వరకు కలుపుకున్న తర్వాత ఇందులోకి చాలా అంటే చాలా తక్కువ వాటర్ని యాడ్ చేసుకోవాలండి, ఎక్కువ వాటర్ అయితే అవసరం ఉండదు. seeramenu అనేది చాలా చిన్న చిన్న చేపలతో ఉంటుంది కాబట్టి తక్కువ వాటర్ వేసుకుని కుక్ చేసుకుంటేనే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చాలా తొందరగా కూడా కుక్ అయిపోతుంది. సో ఇలా కొద్దిగా వాటర్ని వేసుకుని దీన్ని అంతటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఎలాంటి గరం మసాలాలు వేయకుండా ఈ స్టైల్లోనే seeramenu curry అనేది చేయండి, చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఇప్పుడు దీన్ని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టేసుకుని మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నెమ్మదిగా ఉడికించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే కర్రీ అడుగున అంటుకుపోయి మాడిపోయినట్లుగా అయిపోతుంది. సో ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లో ఉంచి చేస్తే బాగుంటుంది. ఒక రెండు మూడు నిమిషాలు అయ్యేసరికి కర్రీ ఇలా ఉడకడం స్టార్ట్ అవుతుంది. సో చూస్తున్నారు కదా, కర్రీ మొత్తం కూడా నెమ్మదిగా ఉడకడం స్టార్ట్ అయింది. ఆల్రెడీ నైంటీ పర్సెంట్ వరకు కర్రీ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది అస్తమానం కలపకూడదండి, ఒక్కసారి మూత తీసి కలిపితే సరిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా దీనిపైన కొద్దిగా కొత్తిమీరను వేసుకుని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. మీ దగ్గర కొత్తిమీర లేకపోతే కొంచెం ధనియా పౌడర్ని యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇది ఇలా రెండు మూడు నిమిషాలు ఉడికేసరికి చక్కగా ఇందులో ఉన్న ఆయిల్ మొత్తం కూడా పైకి తేలి కర్రీ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. దీన్ని మళ్ళీ మళ్ళీ అస్సలు కదపకూడదండి. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుని చక్కగా మనం వేడివేడి అన్నంలోకి కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. సో మనం కర్రీని ఇంకా కలపకుండా ఇలా వేడివేడి అన్నం ప్లేట్లోకి తీసేసుకుని వేడివేడిగా కర్రీని తీసుకుని తిన్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ కర్రీని ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. seeramenu curry చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. ఇంతకుముందు వీడియోస్లో కూడా నేను కూడా చూపించాను, అంటే చాలా ఓల్డ్ వీడియోస్లో చూపించాను. ఈ స్టైల్లో అయితే ఇంతకు ముందు ఎప్పుడు చూపించలేదు. సో అసలు సిసలైన seeramenu curry అంటే ఇదేనండి. ఇలా ట్రై చేయండి, ఇంకెలాంటి మసాలాలు వేయాల్సిన అవసరం లేదు. ఈ స్టైల్లో చేసామంటే యమ్మీ యమ్మీగా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీని మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు వీడియో చూసారు అంటే వీడియో తప్పకుండా మీకు నచ్చే ఉంటుంది. అయితే ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేసి మీ సపోర్ట్ నాకు అందించండి. రేపు కూడా మరో సింపుల్ అండ్ సూపర్ టేస్టీ రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు thanks for watching.